తెలుగు చిత్ర పరిశ్రమ వ్యవహార శైలిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలా పరిశ్రమను, నటుల్ని వేధించకుండా ఈ రంగానికి హోదా కల్పించి అభివృద్ధి చేయడంతో పాటు గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని కూటమి ప్రభుత్వం చూస్తోందన్నారు. అయితే ప్రభుత్వం పట్ల చిత్ర పరిశ్రమలోని వారికి కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏడాదైనా పరిశ్రమ పెద్దలు సీఎంని కలవకపోవడాన్ని ఆక్షేపించారు. థియేటర్లు బంద్ చేయాలని పరిశ్రమలకు చెందిన కొందరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను స్వీకరిస్తున్నట్లు చెప్పిన పవన్ ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదని సంబంధిత విభాగం ప్రతినిధులతోనే చర్చిస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఈ కీలక ప్రకటన విడుదల చేసింది.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలుగు సినీ పరిశ్రమ, అందులోని వ్యక్తులు, వారు అనుసరిస్తున్న పద్ధతులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఏపీలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని తాను చూస్తున్నట్లు చెప్పారు. కోట్ల పెట్టుబడులతో రూపొందే చిత్రాలకు అన్ని విధాల ప్రోత్సాహం ఇవ్వడం, సృజనాత్మకత ముడిపడిన ఈ వ్యాపారంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు స్పష్టంగా చెప్పాయన్నారు. ఎన్నికలకు ముందు చెప్పినట్లుగానే వ్యక్తులను చూడలేదని, అక్కినేని నాగార్జున కుటుంబానికి చెందిన చిత్రం విడుదలైనప్పుడు సైతం ఏపీ ప్రభుత్వం తగిన విధంగా ప్రోత్సహించిందని చెప్పారు. వ్యవస్థ బాగుండాలి, దానిపై ఆధారపడ్డ వారు ఇబ్బంది పడకూడదనేదే కూటమి ప్రభుత్వ విధానమని స్పష్టం చేశారు. అయితే తెలుగు సినీ రంగంలో ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదని, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒకసారి కూడా మర్యాదపూర్వకంగా కలవకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలుగు సినిమా రంగంలోని అగ్రనటులను, సాంకేతిక నిపుణులను గత ప్రభుత్వం ఏ విధంగా చీత్కరించుకుని ఇక్కట్లకు గురిచేసిందో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటి సంఘాలు మరిచిపోయినట్లున్నాయనే భావన కనిపిస్తోందన్నారు. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేదని, కక్ష సాధింపులకు దిగేదని, తమకు నచ్చని వారి సినిమాల విడుదలప్పుడు తహసీల్దార్లను థియేటర్ల దగ్గర నియమించి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మరిచిపోతే ఎలా అని ప్రశ్నించారు. కేవలం చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావడం మినహా చిత్రరంగం అభివృద్ధి కోసం సంఘటితంగా రాలేదన్నారు. అంతా కలిసి రావాలని తాను సూచించినా సానుకూలంగా స్పందించకపోవడం సరికాదన్నారు. ఎవరికి వారు వ్యక్తిగతంగా వచ్చి టికెట్లు పెంచాలని అర్జీలు ఇచ్చే బదులు అందరూ కలిసి వచ్చి ప్రభుత్వంతో స్పష్టంగా చర్చించాలని సూచించారు. Dil Raju, Allu Aravind, D Suresh Babu, Y Supriya, Chinnababu, C Ashwini Dutt, Naveen Yerneni తదితర నిర్మాతలు కలిసినప్పుడు అందరూ సంఘటితంగా ఉంటే పరిశ్రమగా అభివృద్ధి చేయవచ్చన్నారు. కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా ఇస్తూ పాలసీని ప్రకటించిందని, అదేవిధంగా సినిమా రంగం అభివృద్ధి కోసం ప్రత్యేక పాలసీ తీసుకురావాలని తాను ఆలోచన చేశారన్నారు. దీనిపై ముఖ్యమంత్రితోనూ చర్చించనున్నారని, అనంతరం పూర్తి స్థాయిలో ఫిల్మ్ డెవలప్మెంట్ పాలసీని ప్రకటిస్తారని ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. సినిమా రంగం కోసం ప్రత్యేక పాలసీ, పరిశ్రమ హోదా ఇచ్చేందుకు ఆలోచనలు చేస్తున్న తమకు తెలుగు సినిమాకి చెందిన కొందరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలని నిర్ణయించుకున్నట్లు పవన్ తెలిపారు. రిటర్న్ గిఫ్ట్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదని, సంబంధిత విభాగం ప్రతినిధులతోనే చర్చిస్తామని, వాటినే సంబంధిత విభాగాలకు పంపిస్తారని స్పష్టం చేశారు. పరిశ్రమ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక ద్వారా ఏపీలో సినిమా రూపకల్పన నుంచి వాణిజ్యం వరకు ఇరవై నాలుగు విభాగాల్లో నైపుణ్యాలు పెంపుదల, అధునాతన సాంకేతికత వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని పవన్ ఆలోచిస్తున్నారని ఆయన కార్యాలయం తెలిపింది. పరిశ్రమ హోదా కల్పించడంతోనే సరిపుచ్చకుండా యువతలోనూ ఇప్పటికే చిత్రరంగంలో ఉన్నవారికి ఎప్పటికప్పుడు నైపుణ్యాల అభివృద్ధి కోసం అవసరమైన శిబిరాలు, సెమినార్లు, సింపోజియంస్ లాంటివి ఏపీలో విరివిగా నిర్వహిస్తారని వెల్లడించింది. సినిమా రంగంలో స్టూడియో నుంచి సినిమా హాల్ వరకు ఉండే విభాగాల్లో గుత్తాధిపత్యం కంటే ఎక్కువ మందికి అవకాశాలు కల్పిస్తేనే పెట్టుబడులు పెరిగి పరిశ్రమగా వృద్ధి చెందుతుందని, ఈ దిశగానే పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తున్నారని వివరించింది. సమగ్ర ప్రణాళిక ద్వారా ఏపీలో సినిమా రంగం అభివృద్ధికి బాటలు వేస్తున్నారని తెలిపింది. పవన్ పర్యవేక్షణలో సంబంధిత శాఖలతో సినిమా రంగం అభివృద్ధిపై కొన్ని చర్చలు చేశారని, ఇందులో ఎగ్జిబిటర్లు, పంపిణీదారులు ఒక గ్రూపుగా ఏర్పడి చేస్తున్న వ్యవహారాలతో పాటు ప్రేక్షకులు వెచ్చిస్తున్న మొత్తాలు, పొందుతున్న సౌకర్యాలపై ఇప్పటికే చర్చించారని ఆయన కార్యాలయం ప్రకటించింది. లీజుదారుల చేతిలోనే థియేటర్లు అత్యధికమున్నాయని అధికారులు తెలిపారని, అయితే లీజుదారుల నుంచి పన్ను సక్రమంగా వస్తుందా లేదా, వివిధ చిత్రాలకు ధరలు పెంచినప్పుడు ఆ మేరకు పన్ను ఆదాయం పెరిగిందా లేదా అని కూడా పన్నుల విభాగం పరిశీలన చేయాలని దిశానిర్దేశం చేశారని తెలిపింది. సీమ జిల్లాలో థియేటర్ల నుంచి వచ్చే ఆదాయంపైన చర్చించారని, టికెట్ అమ్మకానికి వచ్చే పన్నుకి అంతరం ఏ మేరకు ఉందో చూడాలని నిర్ణయించింది. ప్రేక్షకుల నుంచి తరచూ వస్తున్న ఫిర్యాదుల్లో సినిమా హాళ్లలో తినుబండారాలు, పానీయాల ధరలు అత్యధికంగా ఉండటం, మంచినీళ్ల సదుపాయం సక్రమంగా లేకపోవడంపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయనున్నారని వెల్లడించింది. ఈ అంశాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, హోం, వాణిజ్య పన్నులు, రెవెన్యూ శాఖల మంత్రులతో త్వరలో చర్చిస్తారని వివరించింది. కొన్ని పట్టణాల్లో సింగిల్ థియేటర్లను కూడా రెండు మూడు స్క్రీన్స్ గా విభజించి మల్టీప్లెక్స్ విధానంలో నడుపుతున్నారని, వాటిలో టికెట్ ధరలు సింగిల్ థియేటర్ టికెట్ ధరలకు ఏమైనా వ్యత్యాసముందా, కౌంటర్లో ఏ ధరకు అమ్ముతున్నారో ఆరా తీస్తున్నారని తెలిపింది.